జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో 29, 30, 31, 32 శ్లోకాల నామార్థాలు తెలుసుకుందాం. ఇవి 4 పుష్యమి నక్షత్రానికి సంబంధించినవి. ఇప్పుడు 29వ శ్లోక నామార్థాలు. సుభుజ అంటే చక్కని భుజాలు కలవాడు, జగత్తుని రక్షించడానికి గొప్ప భుజాలు కలిగి ఉన్నవాడు. దుర్ధరః అంటే ధరింపడానికి సాధ్యం కాని వాటిని ధరించేవాడు. వాగ్మిహి అంటే వేదాలను వాక్కుగా కలవాడు. మహేంద్రః పరమైశ్వర్య సంపన్నుడు. వసుధః అంటే సంపదలు ఇచ్చువాడు, అన్నాన్ని ధనాన్ని ఇచ్చేవాడు. వసుహు అంటే తానే సంపద అయి ఉన్నవాడు. నైక రూపః అనేక రూపాలు కలవాడు. బృహద్రూపః అంటే బ్రహ్మాండమైన రూపాలు కలవాడు. వరాహ, నారసింహ, త్రివిక్రమాది విచిత్ర రూపాలతో అవతరించినవాడు. శిపివిష్టః యజ్ఞ పశువులలో ప్రవేశించువాడు. ప్రకాశనః అంటే అన్నింటినీ ప్రకాశింపజేయువాడు. ఇప్పుడు 30వ శ్లోక నామార్థాలు. ఓజస్తేజోద్యుతిధరః అంటే ప్రాణశక్తి, శౌర్యము, జ్ఞానరూపము వంటి తేజస్సులతో ప్రకాశించేవాడు. ప్రకాశాత్మ అంటే ప్రకాశమే స్వరూపంగా కలవాడు. ప్రతాపనః అంటే తపింపజేయువాడు. బుద్ధః అంటే సద్గుణ సంపన్నుడు. మంత్రః అంటే మంత్రాలే తన స్వరూపంగా కలిగినవాడు. ఋగ్యజుర్ సామ వేదాల వంటి మంత్రాలతో వెలిసేవాడు. చంద్రాంశుః చంద్రకిరణాల వలె ఆహ్లాదకరమైనవాడు. భాస్కరద్యుతిః అంటే సూర్యప్రకాశంతో సమానమైనవాడు. ఇప్పుడు 31వ శ్లోక నామార్థాలు. అమృతాంశోద్భవ అంటే చంద్రోద్భవానికి కారణమైనవాడు. భానుః స్వయంగా ప్రకాశించువాడు. శశిబిందుః అంటే చంద్రుని వలె పోషించేవాడు. ప్రజలను ప్రాణులను పోషిస్తాడు కాబట్టి విష్ణువుకి కూడా శశిబిందువని పేరు. సురేశ్వరః అంటే దేవతలకు ఈశ్వరుడు. ఔషధం అంటే భవరోగ నివారణకు ఔషధం వంటివాడు, సంసార దుఃఖాల్ని పోగొట్టేవాడు. జగతః సేతుః అంటే సంసారమనే సాగరాన్ని దాటుటకు వారధి వంటివాడు. సత్యధర్మ పరాక్రమః సత్యధర్మాలే తన పరాక్రమంగా కలిగినవాడు. ఇప్పుడు 32వ శ్లోక నామార్థాలు. భూత భవ్య భవన్నాథ త్రికాలాలకు ప్రభువై ఉన్నవాడు.
పవనః అంటే చలించేవాడు. పావనః అంటే పవిత్రతను కలిగించువాడు. అనలః అంటే అగ్నిస్వరూపుడు. కామః ముముక్షువులైన భక్తుల యొక్క కామవాసనల్ని తొలగించేవాడు. కామకృత్ కోరికల్ని తీర్చేవాడు. శుద్ధ బుద్ధి కల భక్తులకు కామిత ఫలాలను ఇచ్చేవాడు. కాంతః చక్కని రూపం కలవాడు. కామః పురుషార్థాలకై కోరబడువాడు. ధర్మ, అర్థ, కామ, మోక్షాలనే చతుర్విధ పురుషార్థాలను కోరే భక్తులచే కోరబడేవాడు. ఇంకో అర్థంగా క అనగా బ్రహ్మ, ఆ అంటే విష్ణువు, మా అంటే శివుడు, కామః అంటే త్రిమూర్తి అని అర్థం కూడా. కామప్రదః భక్తుల కోరికలను విశేషంగా తీర్చేవాడు. ప్రభుః లోకపాలకుడు, సర్వసమర్థుడు. తర్వాత భాగానికి వేచి ఉండండి.